విశ్వమంగళం సినిమా విశ్వవిఖ్యాతి నొందుతుంది. MLA Inturi జోస్యం. కందుకూరు మీడియా ఫ్యాక్టరీ స్వీయ నిర్మాణంలో ప్రతిష్టాత్మకంగా రూపుదిద్దుకుంటున్న విశ్వమంగళం చలనచిత్రం విశ్వవిఖ్యాతి పొందుతుందని MLA Inturi Nageswararao గారు చెప్పారు. శనివారం ఆయన స్థానిక ఎన్టీఆర్ విగ్రహం వద్ద విశ్వమంగళం సినిమాకు పూజాధికముల అనంతరం తొలి క్లాప్ కొట్టారు. ఈ సందర్భంగా MLA Inturi Nageswararao గారు మాట్లాడుతూ కందుకూరులో సినిమా ప్రొడ్యూసర్లు, నటులు ఉండడం గర్వకారణమన్నారు. ఈ సినిమా అశేష ప్రేక్షకులను అలరిస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. మనసు బాగా లేనప్పుడు జబర్దస్త్ వంటి ప్రోగ్రామ్స్ చూసిన వెంటనే మానసిక ప్రశాంతత లభిస్తుందని ఇంటూరి చెప్పారు. ఈ సినిమాకు తన సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందిస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జబర్దస్త్ ఫేమ్ అప్పారావు, చీదెళ్ల వేణు, అల్లావుద్దీన్, చిత్ర దర్శకుడు సల్మాన్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం MLA ఇంటూరిని చిత్ర యూనిట్ దుశ్శాలువాతో ఘనంగా సత్కరించింది.
అందరూ వ్యవహరిస్తున్నారు. నిజంగా చూడండి, మేమేమి పెద్ద ప్రొడ్యూసర్లమేం కాదు, సినిమా రావాలి, అందరం ప్రేమతో మంచిగా ఒక మా ప్రాణం పెట్టి తీస్తున్నాము. మీ అందరూ ఆదరించాలి. నిజంగా మేము షామ్యాన్ వేయలేదు, సారీ అండి. ఇందాక నిన్నంతా అసలు వర్షము, ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఎలా జరిగిందో నేను భగవంతుడి మీద, అన్నగారి మీద భారం వేశాను. కలియుగ కృష్ణుడు ఆయన మనకి ప్రతి సినిమాకి రోల్ మోడల్. ఆయన ఆశీస్సులతోనే ఈ సినిమా మేము ముందుకు పోతున్నాం. పేరు కూడా మంచి టైటిల్ మా డైరెక్టర్ గారు తీసుకురావడం జరిగింది. కథ చెప్పంగానే నేను ఇన్వాల్వ్ అయ్యాను. విశ్వమంగళం చాలా బాగుంటుందండి ఈ సినిమా, ఏదో కాదు, చాలా అద్భుతం ఈ సినిమా వచ్చింది మీకు. అది ఆ రోజు ఖచ్చితంగా మీ అందరూ ఆదరించాలి. మళ్ళీ ప్రమోషన్స్ ఉంటాయి, అప్పుడు కూడా మంచి వేదిక తీసుకొని చేస్తాము, మంచి యాక్టర్స్తో పెద్ద పెద్ద వాళ్ళని తీసుకొచ్చి. ఓకే అమ్మా, ఫైనల్గా మీరే వీళ్ళందరూ పోరు, నువ్వు ఏదో చేస్తే నేను ఒక
శ్రీమతి గారు, మీ కుటుంబ సభ్యులు, మీకు ఒక వ్యాపారం ఉందని తెలుసు. ఆ వ్యాపారం ఉంచుకుంటూ కూడా మంచి మిత్రుడైనటువంటి ఇంటూరు నాగేశ్వరరావు గారి సహాయ సహకారాలతో, వారి బ్లెస్సింగ్స్తో, అలాగే కంచర్ల శ్రీకాంత్ గారు, డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ గారు, మరి అటువంటి పెద్దల సహకారంతో, స్థానిక కళాకారులు, స్థానిక పెద్దల సహకారంతో ఒక వర్ధమాన కళాకారుడు, డైరెక్టరు సల్మాన్ నమ్ముకొని మరి ఒక చిత్రాన్ని, అలాగే అబ్బాయి కూడా చాలా బాగున్నాడు, నాకు చాలా నచ్చాడు మనిషాయి కూడా, అలాగే హీరోయిన్ కూడా బాగుంటుందని భావిస్తూ మరి ఈ కార్యక్రమానికి మీకు అన్ని విధాల సహాయ సహకారాలు ఉండాలని విశ్వమంగళం నిజంగా చాలా మంచి టైటిల్ పెట్టారు. ఆ టైటిల్ చూడగానే ఒక వైబ్రేషన్ వచ్చింది కాబట్టి ఒక్కసారి క్లాప్స్ ఇవ్వండి. అలాగే శ్రీరామరాజు గారు డైనమిక్ చిత్ర నిర్మాత ప్రత్యేక అతిథిగా వచ్చారు. అలాగే మా యంగ్ అండ్ డైనమిక్ శ్రీరాములు గారు 8 సినిమాల చిత్ర కథానాయకుడు వారు కూడా వచ్చారు, వారికి ధన్యవాదాలు. ఒంగోలు నుంచి రజనీ రెడ్డి గారు వచ్చారు. అలాగే మేడం మీ పేరు చెప్పండి మేడం. అనిత గారు, అంజలి గారు ఎక్కడి నుంచి వచ్చారు? కందుకూరు నుంచి వచ్చారు. అమ్మాయి రే మదలా డాంబరి, నీ పేరు పేరు?
మరదలే మరదలు.
మరదలు కూడా వచ్చిందని మా Kandukur మరదలే.
Yeah,
అలాగే ప్రెస్ అండ్ మీడియా వారు ధన్యవాదాలు. లాస్ట్ అండ్ ఫైనల్ ప్రొడ్యూసర్ గారు వందన సమర్పణతో కార్యక్రమం ముగుస్తుంది.
thank you.
Thank you. అలాగే కనకదుర్గ గారు కూడా అంటే ఊర్లో ఉన్నారు, మరి మన సినిమా మన ప్రొడ్యూసరు రావాలని మీరు ఎంతో అభిమానంతో వచ్చారు, చాలా సంతోషం. రా నాయన,
ముందుగా వేణు గారికి thanks చెప్పండి.
నిజంగా ఒకసారి హాసిని క్లాప్స్ కొట్టండి.
విచ్చేసినటువంటి పెద్దలకి, అదేవిధంగా ప్రజానీకానికి అందరికీ గుడ్ మార్నింగ్ ఆల్. ఇప్పుడే మనకి మన చేదల వేణు గారు నాకు 4 ఇయర్స్ నుంచి తెలుసు. తను చాలా మన కోవిడ్ అప్పుడు చాలా హెల్ప్ చేశారు మనకి. అక్కడ కోవిడ్ కేర్ సెంటర్స్ అన్నింటిలో కూడా యోగా లాంటివి అవన్నీ చేసి కూడా వాళ్ళకి మెంటల్గా చాలా స్టెబిలిటీనిచ్చి చాలామంది మనకు మందుల కంటే కూడా మన ఇది కూడా చేసుకుంటే దాంతోపాటు సహకరిస్తుందని చెప్పి చాలామంది జీవితాన్ని జ్ఞానాన్ని వాటిని కూడా అక్కడ ఇచ్చేవాళ్ళు, కోచింగ్ లాగా ఇచ్చేవాళ్ళు. కాబట్టి చాలామంది కూడా ఆయన హెల్ప్ పొందారు. అదేవిధంగా ఇప్పుడే తెలిసింది విశ్వమంగళం అనే సినిమాని తీయబోతున్నారని, దానిలో కూడా తను మంచి పేరు తెచ్చుకోవాలని, అదేవిధంగా ఆ సినిమా మంచి హిట్ అవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఫ్యూచర్లో ఇంకా ఎన్నో సినిమాలు తీసి మంచి విజయం పొందాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you, thank you.
Thank you madam, thank you so much.
ఒక ఫోటో, గ్రూప్ ఫోటో మన కెమెరాతో తీయాలి. అందరూ వ్యవహరిస్తున్నారు. నిజంగా చూడండి, మేమేమి పెద్ద ప్రొడ్యూసర్లమేం కాదు, సినిమా రావాలి, అందరం ప్రేమతో మంచిగా ఒక మా ప్రాణం పెట్టి తీస్తున్నాము. మీ అందరూ ఆదరించాలి. నిజంగా మేము షామ్యాన్ వేయలేదు, సారీ అండి. ఇందాక నిన్నంతా అసలు వర్షము, ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఎలా జరిగిందో నేను భగవంతుడి మీద, అన్నగారి మీద భారం వేశాను. కలియుగ కృష్ణుడు ఆయన, మనకి ప్రతి సినిమాకి రోల్ మోడల్ ఆయన. ఆయన ఆశీస్సులతోనే ఈ సినిమా మేము ముందుకు పోతున్నాం. పేరు కూడా మంచి టైటిల్ మా డైరెక్టర్ గారు తీసుకురావడం జరిగింది. కథ చెప్పంగానే నేను ఇన్వాల్వ్ అయ్యాను. విశ్వమంగళం చాలా బాగుంటుందండి ఈ సినిమా, ఏదో కాదు, చాలా అద్భుతం ఈ సినిమా వచ్చింది మీకు. అది ఆ రోజు ఖచ్చితంగా మీ అందరూ ఆదరించాలి. మళ్ళీ ప్రమోషన్స్ ఉంటాయి, అప్పుడు కూడా మంచి వేదిక తీసుకొని చేస్తాము, మంచి యాక్టర్స్తో పెద్ద పెద్ద వాళ్ళని తీసుకొచ్చి. ఓకే అమ్మా, ఫైనల్గా మీరే వీళ్ళందరూ పోరు, నువ్వు ఏదో చేస్తే నేను ఒక 10
Please subscribe RAHULNEWS.